రోజుల నుంచి నేను అనుకుంటున్నాను పోలీలు తినాలని, నాకు అసలు టైం లేక చేసే ఓపిక లేక గమ్మునైపోయాను అసలు. మా వాడు నా కోసం కష్టపడి దీన్ని ఎలా చేయాలనేది యూట్యూబ్లో చూసి మరీ వేరే యుద్ధాలు చేస్తున్నాడు చూడండి. బెల్లం దంచుతున్నాడు. మా పెద్దాడికి ఏదన్నా చేయమని వాడు ఇంట్రెస్ట్ ఉండి చేయాలంటే ఎంత కష్టమైన పని అయినా సరే చేస్తాడు. వాడికి ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్. బెల్లం దంచి పెట్టుకున్నాడు. పప్పు పిండి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. మళ్ళీ వచ్చి పప్పు ఉడకబెట్టేశాడు. పప్పు ఉడకబెట్టేసి ఇంక దాన్ని దించి ఆ బెల్లం కొట్టినాం కదా, దాన్ని అంతా దాంట్లో వేసి ఇంకా పప్పుని పప్పు గుత్తితో ఎనుపుతారు కదా మామూలుగా. నేనైతే వాడు దేంతో ఎనుపుతాడో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. వాడు మామూలుగా మనం పప్పు గుత్తి ఎనుపుకునే పప్పుని రాయి ఉంటుందా, అది రోలు రాయి, దాంతో దంచి మెత్తగా చేశాడు పిండిని దాన్ని. నాకు అదే వాడికి కొంచెం నవ్వు వచ్చింది. ఏందిరా అంటే దాంతో అయితే భిన్నం మెదిగిపోతుంది మా నువ్వు తెలీదా అని అన్నాడు. నాకు ఆడ నవ్వు వస్తూ ఉంది. నేను అది వాయిస్ కట్ చేసి ఇంక నేనైతే మా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దీనికి. పప్పు గుత్తితో ఎంతసేపు ఎనిపినా అది ఊడిపోతూ ఉంది ఒక పక్క, అది రావట్లేదు అసలు, మెదగట్లేదు. ఇంక అందుకని ఇంకో రోల్లో రాయి ఉంటుంది కదా, చిన్న రోలు రాయి, దాన్ని వేసి దంచి మెత్తగా కాటికిలాగా చేసి మెత్తగా చేసి పెట్టాడు. ఇంకా దాన్ని ఇప్పుడైతే మెదగలేదమ్మా చూడు తల్లి ఎంతసేపు ఇది అనేసి నన్ను అరుస్తున్నాడు. అరే అదే మెదగదురా, దాంతో నువ్వు ఎనపాలి, అది పప్పు గుత్తి ఊడిపోతుంది అంటే మిక్సీలో వేద్దాము అన్నాను. వద్దులేమ్మా అనేసి మళ్ళా ఈ వీర యుద్ధం చేసి మెత్తగా దంచేశాడు చూడండి. ఇప్పుడైతే ఇంక ఇది బాగా దంచి పక్కన పెట్టుకునేసినాడు. నేను అక్కడక్కడ కొంచెం స్కిప్ చేస్తూ తీసేస్తాను వీడియో, అంటే వాడు చేసింది ఎట్లా అనేది చూపిద్దాము అనుకున్నానండి అంతే. ఇంకా మేమిద్దరం వంటింట్లో ఉంటే వీర యుద్ధాలు చేస్తూ ఉంటాం, నేను మా పెద్ద కొడుకున్నామంటే. నేను దీంట్లో పసుపు వేసేది మర్చిపోయాను, జస్ట్ ఒక చిటికి ఇప్పుడు పసుపు అయితే వేసి కలుపుకుంటున్నాను, అందుకనేసి ఇప్పుడు మళ్ళీ చూపించాను. ఇంకా నేను ముద్దలు చేసి ఇంకా దంచేసి ముద్దలు చేసి పెట్టుకుంటున్నాడు చూడండి మా వాడు. భలే కష్టపడి పని చేస్తున్నాడు కదా మా వాడు. ఏదైనా అడిగినామంటే ఖచ్చితంగా చేస్తాడు. పైగా మదర్స్ డే కదా, అందుకనేసి నేనైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మా వాడు నాకు మీద ఎంత ఇష్టంగా అమ్మ కోసం పోలీలు చేసిన నా పెద్ద కొడుకు అని వీడియో పెడుతున్నాను నేనైతే ఈరోజు. నిజంగా వాడు నేను చాలా రోజుల నుంచి ఎప్పుడో ఉగాది చేయాల్సిన పోలీలు అసలు టైం లేదు, పైగా ఓపిక అంతకన్నా లేదు ఇంత ప్రాసెస్ చేయాలంటే, అందుకనేసి వదిలేసినా నేను. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టాన్ని కూడా వదిలేసాను. ఇంక వాడు చేసి పెడుతుంటే ఫస్ట్ది వాడికి చేత కాల అసలు. ఇంకా సర్లే కానీ మన బిడ్డ ఎంతసేపు అయినా చేస్తాడులే అనేసి నేనే చేశాను. ఇంక ఇది పిండి అయితే చెప్పాను కదా పసుపు ఒక చిటికేసానని, మామూలుగా ముందే వేసుకుంటారు, నేనైతే మర్చిపోయాను. అది వాడు చేశాడు కాబట్టి కరెక్ట్గా చేయలేకపోయాడు. ఇంకా వాడు చేస్తున్నాడు కదా అనేసి నేను గమ్మునైపోయాను. చూసుకుంటే పసుపు వేయలేదు, మళ్ళీ వేసాడు. పసుపు వేసి ఇంకా ఆయన చూడండి వేరే యుద్ధాలు చేస్తున్నాడు దీనిపైన. ఈ యుద్ధానికి ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. యుద్ధం చేసిన తర్వాత మా వాడు భలే కష్టపడ్డాడు ఫస్ట్ టైము. అసలు ఏం తెలియకపోయినా కానీ చేస్తాడు, ట్రై అయినా చేస్తాడు. అసలు ఏది ఏం కూడా తెలియదు కానీ ట్రై చేస్తాడు. ఇంకా అది వాడే చేస్తున్నాడు వంటలు చేసి ఆ ఉండలు కూడా మొత్తానికి వాడికి అదిమి అంత మొత్తం కూడా వాడే చేస్తున్నాడు చూడండి. ఇంక నేనైతే ఎలా ఉంటుందో ఏమో అని ఆతృతగా వెయిట్ చేస్తున్నాను నిజంగా. వాడు దీన్ని చేసి పొయ్యి మీద వేసేసరికి అది పాట్లు పాట్లుగా ఊడొచ్చేసింది. తెలియదు కదా పాపం బిడ్డకి, అప్పటికి ట్రై చేశాడు అనుకోండి. ఇంకా అది పాట్లు పాట్లు వేసేది కూడా రాలేదు వాడికి. ఇంకా సరే కదా అనేసి నేను గమ్మునైపోయాను. ఇంకా మళ్ళీ పాపం బిడ్డ వద్దులే అనేసి నేనే ట్రై చేశాను. ట్రై చేసి ఇంకా మళ్ళీ నేనైతే చేశాను, బాగా వచ్చాయి మళ్ళీ పోలీలు అయితే. అవి వత్తేది అదిమేది ఇవంతా కొంచెం టైం ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు దాని మీద చేసే ఇంట్రెస్ట్ ఉండదు. ఏం చేయలేమండి, ఈ పనుల మీదే సరిపోతుంది. ఇంక ఇంట్లో పని చేసుకోను, అవి ఇంకా వీడియోస్ ఏదైనా ఉంటే ఎడిట్ చేసుకోను, ఇంకా ఏదైనా కుట్టుకోవడానికి అవి ఇవి టైం నాకు అస్సలు పనికి డ్యూటీకి అస్సలు సెట్ అవ్వట్లేదు. ఇంకేమైనా తినాలి చేయాలంటే ఎక్కువ ప్రాసెస్ ఉండేది, అస్సలు చేయలేను నేను. ఒకవేళ ఇష్టం ఉన్నా కూడా వదిలేస్తున్నా, ఏం చేయలేక అంత ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. నాకు నాకే అనిపించేసి వదిలిపడేస్తున్నా, ఏం తినకపోతే పోతుందిలే అని. బయట నుంచి తెప్పించుకునేదానికి మనసు ఒప్పదు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి తప్పదు అని తినేస్తాను తెచ్చుకొని నచ్చిందంటే. కానీ కొన్ని కొన్ని చోట్ల మనం చేసుకుంటేనే బాగుంటుందండి, అన్నీ బయట తెచ్చుకుని తినడం కన్నా కొన్ని కొన్ని మనం చేసుకోవాలి. ఇది మా వాడి పోలి చేసింది. తర్వాత నేను వత్తాను కదా, అవి ఇలా వచ్చాయి, బాగానే వచ్చాయి. ఇంకా వీళ్ళిద్దరు తినేశారు, నాకు పెట్టాడు మా వాడు. ఇంతే.